అందరికీ నమస్కారము. అదేవిధంగా ప్రెస్ కూడా నా నమస్కారాలు. ఈరోజు నాకు ఈ సూపర్ బజార్ అధ్యక్షుడిగా, అదేవిధంగా ఈ యొక్క కమిటీని, అదేవిధంగా 10 మంది కమిటీని నాతో కూడా మన అమర్నాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వేయడం జరిగింది. అదేవిధంగా ఈ కమిటీ వేయడానికి ముఖ్య కారణం ఏమంటే, ఈ ముందు ఉన్న పాలక వర్గానికి పోయిన ఈ నెల 4వ తేదీ వరకు అవకాశం ఇచ్చారు. దాని తర్వాత మన అమర్నాథ్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రులు మన నారా చంద్రబాబు నాయుడు గారితో, అదేవిధంగా లోకేష్ గారితో కలిసి మాట్లాడి నాకు 6 నెలలు, అంటే ఈ రోజు నుంచి, అంటే 5/8/24 నుంచి 4/2/25 వరకు ఈ 6 నెలలు నాకు ఈ యొక్క కమిటీ పర్సన్ ఇన్ఛార్జ్గా ఇవ్వడం జరిగింది. కాబట్టి తప్పకుండా ఇట్లా మీడియా మిత్రులు కానీ, ప్రెస్ కానీ, అదేవిధంగా నా యొక్క తోటి పాలకవర్గం కానీ నాకు సహకరించి 6 నెలలు ఈ యొక్క సూపర్ బజార్ని ముందుకు తీసుకుని వెళ్ళే విధంగా అందరూ సహకరిస్తారని కోరుతూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి మన అమర్నాథ్ రెడ్డి గారికి, అదేవిధంగా మా ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడికి ధన్యవాదాలు, నమస్కారాలు. జై హింద్, జై తెలుగుదేశం. తీసుకో. వైస్ ప్రెసిడెంట్ సుధాకర్ గారికి.
పలమనేరు బాలాజీ కోఆపరేటివ్ సొసైటీ ముందు ఉన్నటువంటి కమిటీ టైం అయిపోయిన వెంటనే అమర్నాథ్ రెడ్డి గారు స్పందించి, ఆ అమరన్న గారి కృషితో గవర్నమెంట్ నుండి పర్సనల్ ఇన్ఛార్జిగా కమిటీని, పూర్తి కమిటీని తేవడం జరిగింది. ఆ కమిటీలో భాగంగా ఆర్వి బాలాజన్న గారిని పర్సనల్ ఇన్ఛార్జ్ అధ్యక్షులుగాను, మిగిలిన 10 మందిని డైరెక్టర్లుగా నియమించడం జరిగింది. ఈరోజు ఆర్డరు మా బాబు సార్ గుండా ఇన్స్పెక్టర్ గారి నుండి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మేమందరము కలిసి బాలాజన్న గారి అధ్యక్షతన ఈ కోఆపరేటివ్ బజార్ని, ఈ సూపర్ బజార్ని మంచి అభివృద్ధిగా, మంచి లాభబాటలు నడిపించేదానికి మా వంతు కృషి చేసి పలమనేరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఈ బజార్ నుండి కూడా మంచి సౌకర్యాలు కలిగించేదానికి మా వంతు మేము కృషి చేస్తాము.
అదేవిధంగా ఇంకో విషయము, నన్ను ప్రెసిడెంట్గా చేయడము, అదే కాదు సుధాకర్ రెడ్డి గారిని వైస్ ప్రెసిడెంట్గా కూడా నియమించడం జరిగింది. అది చెప్పాలా? సరే, ఇప్పుడు నన్ను పర్సనల్ ఇన్ఛార్జ్గా ఆర్.వి బాలాజీ, సుధాకర్ రెడ్డి గారిని వైస్ చైర్మన్గా, చంద్రశేఖర్ రెడ్డి గారిని పర్సనల్ మెంబర్గా, అదేవిధంగా సత్యమూర్తి గారిని మెంబర్గా, అదేవిధంగా జగదీష్ కుమార్ని మెంబర్గా, శ్రీరాములు గారిని మెంబర్గా, అష్రఫ్ అలీ గారిని మెంబర్గా, సెల్వరాజు గారిని మెంబర్గా, సీనప్ప గారిని మెంబర్గా, రవి గారిని మెంబర్గా, కోటేశ్వర్ గారిని మెంబర్గా నియమించడం జరిగింది. నాతో పాటు ఈ 10 మంది కలిసి 11 మందిగా నిర్ణయించడం జరిగింది. కాబట్టి మేమందరూ మీకు ఈ సూపర్ బజార్ని అన్ని విధాలా ముందర తీసుకుని పోయేదానికి కష్టపడి పనిచేస్తామని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎప్పుడు కానీ మాక్కడ మీ సహకారం, ప్రెస్ సహకారం అవసరం ఉంటుంది. అదే మీడియా మిత్రులు కూడా ఎప్పుడు మాకు సహకరించి ఈ సూపర్ బజార్ని ముందుకు తీసుకునే విధానంలో అందరూ సహకరించాలని కోరుకుంటున్నాను. అందరికీ మరొకసారి నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఇప్పుడే అయిపోతుంది.
ఇంగ్లీష్ బుక్ రాసేవాళ్ళు కదా, రాసి రాసి సంతకాలు పెట్టేసి సార్, బాబు సార్,
రాస్తా. మళ్ళీ నెక్స్ట్ టైం నుంచి మేము రాసుకుంటాం. ఇంగ్లీష్ అవసరం లేదు, తెలుగులో రాస్తాం, రాస్తాం.
వచ్చి మినిట్స్
రాసి మళ్ళీ మీరు సైన్ చేస్తే అయిపోతుంది.
బాబు గారు.
వాళ్ళు చేస్తారు.
మినిట్స్.